నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటగౌడ్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ముందుగా ద్విచక్ర వాహనాలతో ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ప్రభుత్వ వైద్యశాల నందు రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. అనంతరం మడత ఏక్తా హౌస్ నందు భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మడత అభిమాన దళం తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేశారు. అనంతరం మడత వెంకట్ గౌడ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం హరిహర క్షేత్రం నందు అయ్యప్ప స్వాములకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ పాల్గొని మాట్లాడుతూ మడత వెంకట్ గౌడ్కు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటాం తన యొక్క అదృష్టంగా భావిస్తున్నానని, అనివార్య కారణాల వల్ల మడత వెంకట్ గౌడ్ ఈ కార్యక్రమంలో లేకపోయినా అభిమాన దళం ఇంత భారీ ఎత్తున జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మడత వెంకట్ గౌడ్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి జన్మదినం వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మడత వెంకట్ గౌడ్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు.
ఏ భయ్యా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటరేమంటోంది, పాఠమే ఆగుతుందా? ఏమైంది? బోధపడని కంప్యూటర్ బదుల ఉన్నది లేదండి. విసుగుగా నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ ఎప్పుడైనా ఒకటే ప్రేమ, ముందు కూడా ఓ my friend.
భారత రాష్ట్ర సమితి జిల్లా నాయకుడు, అదేవిధంగా ఇల్లెందు మున్సిపల్ కౌన్సిల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీ మడత వెంకట గౌడ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు వారి యొక్క అభిమానులు ఈరోజు పెద్ద ఎత్తున వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో నన్ను ఆహ్వానం వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ప్రజాహితంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమంతో పాటు దాదాపు ఒక వంద మంది యువకులు ఈరోజు రక్తదానం కూడా చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తం ప్రతి వాళ్లకు అవసరం. యాక్సిడెంట్ కేసులలో కానీ లేకపోతే తలసేమియా బాధితులకు ఈరోజు రక్తం యొక్క డిమాండ్ బాగా ఉంది. దాని ఆ కార్యక్రమం చేప చేపట్టినందుకు మడత అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కేక్ కటింగ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను వారు స్వయంగా రావాల్సి ఉండే కారణాంతరాల వలన రానందుకు ఈరోజు మేము వీళ్ళతో పాటు కలిసి నేను కూడా పాల్గొనటం నాకు కూడా ఇది గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నా.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.